చాలాసార్లు చాలామంది వివిధ ప్లాట్ఫామ్స్లో ఏదో రూపంలో మనల్ని బాధ పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ బాధ మనల్ని చాలా వేధిస్తుంది, గందరగోళపరుస్తుంది, డిస్టర్బ్ చేస్తుంది. అలాంటి బాధలు లేకుండా అందరూ మనల్ని ప్రేమించేలా, గౌరవించేలా ఏం చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. Let's start our today's episode. అంతకంటే ముందు మిమ్మల్ని మీరు గౌరవించుకోవటం, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం చాలా ముఖ్యం. మీ దారిన మీరు కూర్చుంటే మిమ్మల్ని ఎవరూ గౌరవించరు. గోధుమలు గోధుమల్లాగానే ఉంటే వాటికి విలువ ఉంటుందా? అది పిండిగా చేయాలి, రొట్టెగా మార్చాలి, శాండ్విచ్గా చేయాలి, అప్పుడే వాటికి విలువ పెరుగుతుంది. అంటే గోధుమలు చివరి దశకు చేరడానికి అనేక మంది అనేక రూపాల్లో పనిచేస్తూనే ఉన్నారు. గోధుమలు ఒకరు పండిస్తారు, వాటిని మరొకరు పిండిగా మారుస్తారు, వేరొకరు శాండ్విచ్ చేస్తారు. ప్రతి దశలోనూ వాటి విలువ పెరుగుతుంది. విలువ పెరిగినప్పుడే వాటి రేటు కూడా పెరుగుతుంది, వాటి క్వాలిటీ కూడా పెరుగుతూ వస్తుంది. మొత్తంగా వాటి విలువ పెరుగుతుంది. జీవితంలోనూ అంతే, ఎంతగా విలువగా బతికితే అంతే గౌరవం కూడా దక్కుతూ ఉంటుంది. మనం కూడా గోధుమలాగే మిగిలిపోతే ఒక విషయం గుర్తుంచుకోండి, గౌరవం అనేది అడుక్కుంటే రాదు, అది సంపాదించుకోవాల్సిన ఆస్తి. ఈ ఆస్తిని ఎలా సంపాదించుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఒకటి, ఇంప్రూవ్ your communication skills. ఒక్కోసారి మనం గమనిస్తూ ఉంటాం, కొద్దిమంది పొద్దస్తమానం మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళ మాటల్లో విషయం ఏమీ ఉండదు, అయినా కూడా వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. అలాంటి వారి మాటల్ని జనం ఎక్కువగా నమ్మరు. అయినా సరే వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. కొద్ది రోజుల తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఈ మనిషి ఉత్త వాగుడుకాయ, చెప్పే మాటలో నిజాయితీ ఉండదు, వాస్తవం ఉండదు అని కొట్టిపారేస్తారు. అందుకే మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అనవసరపు విషయాలు మాట్లాడకండి. ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో దాని గురించే మాట్లాడండి. మీరు మాట్లాడే మాటలు ఎదుటివారి మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయో ఆలోచించండి. మీరు మాట్లాడే ప్రతి మాట చాలా విలువైంది. మీరు మాట్లాడే తీరు, ధోరణి మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మిమ్మల్ని మీరు మార్చుకోకుండా, అభివృద్ధి చేసుకోకుండా మీకు విలువ పెరగదు. మీ జీవితం కూడా ఇక వాటి మీదే ఆధారపడి ఉంటుంది. అలా చేసినప్పుడే జనం మిమ్మల్ని గౌరవించడం మొదలు పెడతారు. మనుషులందరికీ ఉన్నది రెండు కాళ్ళు, రెండు చేతులు, ఒక తలకాయ మాత్రమే. కాకపోతే కొంతమంది తమ చర్యలతో, తమ ఆలోచనలతో గొప్పవారుగా పేరు తెచ్చుకుంటారు. కొద్దిమంది ఏ పనులు చేయకుండా మౌనంగా ఉండిపోతారు. దాంతో మీకు ఏ విలువ ఉండదు, ఏ గౌరవం పెరగదు. ఇదంతా మీ మీదే ఆధారపడి ఉంటుంది. మిమ్మల్ని మీరు ఎలా అభివృద్ధి చేసుకుంటున్నారన్న దాని మీదే మీ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది. జీవితంలో మీరు ఎంత ఎత్తుకు ఎదిగితే జనం మిమ్మల్ని అంతగా గౌరవిస్తారు. అందుకని మీ జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకోండి, అందుకోసం కృషి చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని.